ఇంటిని అందంగా మార్చడానికి మహిళలు నిత్యం ప్రయత్నిస్తూనే ఉంటారు. ఇందులో భాగంగానే సింక్, బాత్రూంలను తరచుగా క్లీన్ చేస్తుంటారు. అయితే చాలామంది మహిళలు బాత్రూమ్, కిచెన్ మొత్తం క్లీన్ చేస్తారు. కానీ స్టెయిన్లెస్ స్టీల్ ట్యాప్స్ పై పేరుకుపోయిన మరకలను అంతగా పట్టించుకోరు. దీంతో వాటిపై మరకలు పేరుకుపోయి జిడ్డుగా తయారవుతుంటాయి. కొంతమంది ఈ మరకలను మాయం చేయడానికి మార్కెట్లో దొరికే ఏవేవో కెమికల్స్ను ఉపయోగిస్తారు. అయితే ఇవేవీ లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలతోనే ట్యాప్స్ను కొత్త వాటిలా మెరిపించవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. అవేంటో మీరు చూసేయండి. చిన్న గిన్నెలో కొద్దిగా సర్ఫ్ తీసుకొని అందులో నిమ్మరసం పిండండి. దీనిని బాగా కలపండి. తర్వాత జిడ్డు మరకలున్న ట్యాప్ పైన ఈ మిశ్రమాన్ని కొద్దిగా పూయండి. ఇప్పుడు స్క్రబ్బర్తో రుద్దండి. 5 నిమిషాల తర్వాత క్లీన్ చేయండి. అంతే. ఇలా సులభంగా ట్యాప్ పైన ఉన్న మొండి మరకలను తొలగించుకోవచ్చు. మనం బ్రష్ చేయడానికి డైలీ యూజ్ చేసే టూత్ పేస్ట్తోనూ ట్యాప్లను క్లీన్ చేయవచ్చు. ఫస్ట్ పాత బ్రష్ పై కొద్దిగా పేస్ట్ అప్లై చేసి మురికిగా ఉన్న ట్యాప్లను బాగా రుద్దాలి. ఒక 10 నిమిషాల తర్వాత వాటర్తో క్లీన్ చేస్తే సరిపోతుంది. ఇలా చేస్తే ట్యాప్ల పైన ఉన్న ఎలాంటి మొండి మరకలైనా తొలగిపోతాయి. ఒక గిన్నెలో కొద్దిగా వైట్ వెనిగర్ తీసుకొని అందులో కొద్దిగా వాటర్ కలపండి. తర్వాత ఇందులో స్పాంజ్ లేదా స్క్రబ్బర్ వేసి 5 నిమిషాలు అలా వదిలేయండి. ఇప్పుడు స్క్రబ్బర్తో మురికిగా ఉన్న స్టీల్ ట్యాప్లను బాగా రుద్దండి. 5 నిమిషాల తర్వాత వాటర్తో కడిగేయండి. ఇలా వారానికి ఒకసారి క్లీన్ చేయటం వల్ల ట్యాప్లు ఎప్పుడూ కొత్త వాటిలా మెరుస్తాయి. ముందుగా ఒక గిన్నెలో 2 టేబుల్ స్పూన్ల బేకింగ్ సోడా తీసుకొని అందులో ఒక నిమ్మకాయ పిండుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా కలపాలి. తర్వాత జిడ్డుగా ఉన్న ట్యాప్స్ పై ఈ మిశ్రమాన్ని కొద్దిగా వేసి నిమ్మ చెక్కతో రుద్దాలి. ఇలా చేస్తే ఈజీగా ట్యాప్స్ క్లీన్ చేసుకోవచ్చు. ఈ చిన్న టిప్స్ పాటించడం వల్ల స్టెయిన్లెస్ స్టీల్ ట్యాప్స్ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చని నిపుణులు సూచిస్తున్నారు.